ధనము విలువ ఈ లోకంలో ప్రతి మనిషికి తెలుసు. ధనముంటేనే జీవితం ఉంటుందని, మనిషి చచ్చేంత వరకు ధనము లేనిదే ఏ పని జరగదని అందరికీ తెలుసు. ఈ ధనముతో నివాసాన్ని, వస్త్రాన్ని, బంగారాన్ని, ఆహారాన్ని అన్నిటినీ సంపాదించుకోగలం. ఈ లోకంలో మనిషి గర్భాన పడినది మొదలుకొని మరణించేంత వరకు కూడా ఈ ధనము యొక్క అవసరత ఉంది. కాబట్టి మనుషుడు 24 గంటలు కూడా ఈ ధనాన్ని సంపాదించడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. ఈ ధనవంతుడిగా పేరు సంపాదించడానికి కూడా ఆశ కలిగి ఉన్నాడు. అయితే ఈ ధనము వలన అన్ని సంపాదించుకోగలము గాని పరలోక రాజ్యాన్ని సంపాదించుకోలేము. కానీ పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే ధనం కూడా ఉంది. ఆ ధనము ఏటి అని ఆలోచిస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, సత్క్రియలనే ధనాన్ని సంపాదించుకోమన్నాడు. సత్క్రియలు అనగా వాక్య సంబంధమైన క్రియలు, దేవుని మాట ప్రకారం బ్రతికే జీవన విధానం. ఎప్పుడైతే మనుషుడు ఈ సత్క్రియలనే ధనాన్ని సంపాదించుకుంటాడో, ఈ సత్క్రియలైన ధనము పరలోకానికి కావలసిన ప్రతి వస్తువును, ప్రతి సామాగ్రిని, ప్రతి భక్తి విషయానికి సంబంధించిన ప్రతి దానిని సంపాదించి మనలను పరలోక రాజ్యానికి తీసుకుని వెళుతుంది. అందును బట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ధనం విలువ మనకు తెలుసు కాబట్టి ఆ ధనాన్ని మనకి తెలియజేస్తూ సత్క్రియలనే ధనాన్ని సంపాదించుకోవాలని భక్తుడు చెప్పనే చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సత్క్రియలు లేనిదే పరలోక రాజ్యానికి మనము వెళ్ళలేము. ఈ సత్క్రియలైన ధనాన్ని సంపాదించుకునేవారు దేవునికి వారసులు అవుతారని, దేవుని బిడలగా ఎన్నిక చేయబడతారని, వారు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తారని గమనించుకొని ఈ లోక సంబంధమైన ధనాన్ని సంపాదిస్తున్న మనుషులుగా ఉన్న మనము పరలోక రాజ్యానికి కావలసిన సత్క్రియలైన ధనాన్ని కూడా సంపాదించాలని గుర్తెరిగి ఇక్కడి నుంచైనా సత్క్రియలనే ధనాన్ని సంపాదిద్దాం. వాక్య సంబంధమైన క్రియలను సంపాదించుకుందాం. ఆ సంపాదనతో పరలోకానికి చేరుకుందాం. దేవునికి మహిమ కలుగునుగా.